రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేస్తాం. ప్రతి గ్రామానికో రెవెన్యూ ఉద్యోగి, కొద్ది మంది కోసమే ధరణి పుట్టింది. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్రెడ్డి. నవతెలంగాణ బ్యూరో, హైదరాబాద్. రెవెన్యూ వ్యవస్థను గ్రామీణ స్థాయి నుంచి పటిష్టం చేయనున్నట్టు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్రెడ్డి తెలిపారు. Deputy collectors association, Telangana tahsildars association TGTA రూపొందించిన సంవత్సర డైరీ క్యాలెండర్ను ఆదివారం బంజారాహిల్స్లోని మంత్రుల నివాస ప్రాంగణంలో ఆయన ఆవిష్కరించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఒకప్పుడు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్న వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం విచ్ఛిన్నం చేసిందని విమర్శించారు. కొంతమంది చేసిన తప్పులకు అందరినీ బలి చేయడం సరికాదన్నారు. తమ ప్రభుత్వం ప్రతి గ్రామంలో రెవెన్యూ శాఖ ఉద్యోగిని తిరిగి నియమించేలా చర్యలు చేపడుతుందని చెప్పారు. ధరణి లొసుగులను అడ్డంపెట్టుకుని కొంతమంది ప్రభుత్వ భూములు మాయం చేశారని విమర్శించారు. ధరణిని ప్రక్షాళన చేసి భూములను కోల్పోయిన వారికి న్యాయం చేస్తామన్నారు. ఉద్యోగులకు 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు జీతాలు అందేలా చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కలెక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు వి. లచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.